హాయ్ ఫ్రెండ్స్, నేను మీ హనీని. ఈరోజు మనం తయారు చేసుకోబోతున్నాం Maggi, egg Maggi own masala. అంటే ప్యాకెట్ మసాలా కాకుండా, మ్యాగీలో వచ్చేటటువంటి మసాలా కాకుండా ఇంట్లోనే ఉన్నటటువంటి ఇంగ్రీడియంట్స్ యూజ్ చేసి మనం ఇంకా రుచిగా మ్యాగీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఎగ్ కూడా యాడ్ చేసుకొని ముందుగా ఫస్ట్ స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక 4 to 5 table spoon oil పోసుకోవాలి. ఆయిల్ పోసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకుందాం. ఆనియన్స్ వేసుకున్న తర్వాత బాగా మగ్గనివ్వాలి. అంటే ఒక మినిట్ తర్వాత ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి కొద్దిగా కుక్ అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి కరివేపాకు యాడ్ చేసుకోవాలి. కరివేపాకు యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగానే పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి టమోటో 2 వేసుకోవాలి. టమాటో పేస్ట్ వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి half table spoon red chilli powder, కొద్దిగా ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చిన తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకుంటే సరిపోతుంది. వాటర్ వేసుకున్న తర్వాత పొంగులు వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. చూడండి, మనకి ఈ విధంగా ఒక 2-3 పొంగులు వచ్చిన తర్వాత మ్యాగీ యాడ్ చేసుకోవాలి. ఇలా మొత్తం మ్యాగీ వేసుకునేసేయాలి. ఇలా మధ్య మధ్యలో కొద్ది కొద్దిగా టర్న్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. మనకి కుక్ అయ్యే కొద్దీ లూజ్ అవుతుంది మ్యాగీ.
చూడండి, మనకి మ్యాగీ అనేది టోటల్గా లూజ్ అయిపోయింది. ఇలా ఒక 10 minutes or 5 minutes high ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. ఇప్పుడు ఎగ్ ఒకటి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న తర్వాత 5 మినిట్స్ తర్వాత కొద్దిగా కదపాలి. చూడండి, మనకి ఈ విధంగా కలిపిన తర్వాత మ్యాగీ అనేది పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఈ విధంగా మనం ఈజీగా ఇంట్లోనే ఎగ్ మ్యాగీ చేసుకోవచ్చు. ఇప్పుడు మూత పెట్టేసేసి స్టవ్ ఆఫ్ చేసేసేయాలి. అంతే, రెడీ. ఈజీగా ఇంట్లోనే మనం ఎగ్ మ్యాగీ చేసుకోవచ్చు. Please do subscribe, like, share, comment. Please support to me. మళ్ళీ మరొక వీడియోలో కలుద్దాం. Until then, please support to me. Bye. If you want more videos, please support to my channel. Bye bye. See you.